నమస్కారం. ధూర్జటి కవితా వైభవం రెండవ భాగం, డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారి సుధారస వ్యాఖ్య మీకు వినిపిస్తున్నది డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. ఓ వెర్రీ సుతులందరుందెగిన అయ్యో దుఃఖివై ఈ గతిన్, చవం పుట్టువ తీరునే చవం పుట్టువు తీరునే మనములో సంసారమున్ రోసినన్, దేవోత్తంసుని పార్వతీరమణు భక్తింగొల్వుమీ, చేకురున్ జీవన్ముక్తియటంచు ధాత్రి ఉపదేశింపన్ ప్రమోదంబునన్. బ్రహ్మర్షి వశిష్ఠునితో భూదేవి చెప్పిన మాటలు ఇవి. దుఃఖితుడైనప్పుడు బ్రహ్మర్షి కూడా వెర్రివాడితో సమానమే. విశ్వామిత్రునితో తగవు ఫలితంగా తన వంద మంది కుమారులు చనిపోగా వశిష్ఠుడు దుఃఖితుడై ఆత్మహత్యకు పూనుకొని కొండ ఎక్కి కిందికి దూకాడు. వశిష్ఠుడు నేలపై పడకుండా పట్టుకున్న భూదేవి పై మాటలు చెప్పింది. చస్తే జన్మరాహిత్యం అవుతుందా? శివుని సేవిస్తే ముక్తి లభిస్తుంది కదా అని చెప్పేసరికి ఆ మాటలతో వశిష్ఠుడు తెలివి తెచ్చుకొని గజకాననంలో తీవ్ర తపస్సు చేసి శివుని ప్రత్యక్షం చేసుకున్నాడు. అతని కోరికపై శివుడు అతనికి బ్రహ్మ విద్యనిచ్చి లింగరూపంగా అక్కడ నిలవగా తల్లి జ్ఞాన ప్రసూ ప్రసూనాంబగా వెలిసింది. అదే దక్షిణ కైలాసం కాళహస్తి. లోపాముద్రతో అక్కడికి వచ్చినటువంటి అగస్త్యుడు శివుని అర్చించి తపస్సు చేసి పుణ్యనదీ ప్రవాహం కావాలని బ్రహ్మచే వరం పొంది సువర్ణముఖరీ నదిని ప్రవహి ప్రవహింపచేశాడు. సువర్ణముఖరీ నదిని ప్రవహింపచేయగా కాళహస్తి ఉత్తరముఖ నదితో శివునికి నివాసమై అవిముక్త కాశీక్షేత్రంగా భాసిల్లింది. బ్రహ్మ తపస్సును వర్ణిస్తూ ఆయన ఆశ్రమం శాంతరస్వరూపమైంది అన్నాడు కవి. ఆ వర్ణన చూద్దాం. తల్లిగానని లేడి పిల్లలకు చన్నిచ్చి పెంచు బెబ్బులి తన బిడ్డ ఎట్లా, దైవికంబున గూడు తప్పి నేలను బడ్డ రాచిల్క బోదల ప్రోచుపిల్లి, ఎండచే క్రాగిన కొండ గొరియదెచ్చి ఎలమావి నీడల నిలుపు క్రోతి, ఎడబాసిపోయిన పిడియేనుగుల గూర్చి కరివిరహంబు కేసరిహరించు, స్తనితములకెగబడి వచ్చు శరభములను స్తనితములకెగబడి వచ్చు శరభములను బట్టి యొయ్యన ధాత్రిపై పెట్టి కాచు, గండభేరుండ పక్షులు గలిగి అజుని ఆశ్రమము శాంతరసరూపమయ్యనప్పుడు. ధూర్జటి వర్ణనలో పూర్వకవుల ఆశ్రమ వర్ణన కంటే ఆశ్రమ వర్ణన మరొకసారి చెప్తాను ఈ వాక్యం. ధూర్జటి వర్ణనలో పూర్వకవుల ఆశ్రమ వర్ణన కంటే ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. తక్కిన కవులు జంతువుల యొక్క సహజీవనాన్ని మాత్రమే వర్ణిస్తే ధూర్జటి వాటి సహకారాన్ని కూడా వర్ణించాడు. తల్లి కనిపించక అలమటిస్తున్న లేడి పిల్లలకు బెబ్బులి చన్నిచ్చి అంటే పాలిచ్చి తన బిడ్డలా పెంచిందట. దైవికంగా గూడు తప్పి నేల మీద పడ్డ చిలుక పిల్లల్ని పిల్లి కాపాడుతుందట. ఎండలో కాగిపోతున్న కొండ గొర్రెను తీసుకొని వచ్చి గున్నమామిడి నీడలో నిలిపిందట. దూరమైపోయిన ఏనుగుల జంటను మళ్ళీ ఒక చోటికి చేర్చి వాటి విరహాన్ని సింహం పోగొడుతుందట. గండభేరుండ పక్షులు ఉరుములకు ఎగబడి వచ్చిన శరభమృగాలను మెల్లగా నేలపై నిలిపి రక్షిస్తున్నాయట. గండభేరుండ పక్షులు ఉరుములకు ఎగబడి వచ్చిన శరభ మృగాలను మెల్లగా నేలపై నిలిపి రక్షిస్తున్నాయట. ఇలా జంతుజాలం సహజ వైరం మరిచి పరస్పరం సహకరించుకుంటున్న బ్రహ్మ ఆశ్రమం శాంతరస్వరూపం కాకుండా ఎలా ఉంటుంది? వశిష్ఠుడు, అగస్త్యుడు, బ్రహ్మ, అర్జునుడు ఈ నలుగురు ఆశ్రమాలు ఏర్పరచుకొని శివుని గూర్చి తపస్సు చేయడం వర్ణించాడు ధూర్జటి. ఋష్యాశ్రమ వర్ణన అన్ని ప్రబంధాల్లో ఉన్నప్పటికీ ధూర్జటి వర్ణనలో ఏదో ఒక ప్రత్యేకత మనకు కనిపిస్తూ ఉంటుంది.
దావానే కపముల్ కరాపహృత పాతఃపురముల్ తెచ్చి, దవానే కపముల్ కరాపహృత పాతఃపురముల్ తెచ్చి ఇచ్ఛావృత్తిన్ జలకంబులార్ప చమరీజాలంబు వాలంబులన్ వివన్, చమరీజాలంబు వాలంబులన్ వివన్ క్రోతులు పండ్లు కానుకలుగా వింప కిరాతాంగనల్ సేవల్ సేయ చలంగె నమ్ముని తపస్సింహాసనాసీనుడై. తపస్సు అనే సింహాసనంపై వశిష్ఠుడు ఉండగా అడవి ఏనుగులు ఆయన అభిషేకిస్తున్నాయి. చమరి మృగాలు వింజామరలు వీస్తూ ఉన్నాయి. కోతులు పండ్లు కానుకగా ఇస్తూ ఉన్నాయి. కిరాత స్త్రీలు ఆయనకు సేవలు చేస్తూ ఉన్నారు. ఆ మునిరాజుకు రాజోపచారాలు అయత్న సిద్ధాలైనాయి అంటాడు ఈ పద్యంలో ధూర్జటి. ఇంతటి మహామహిమోపేతమైన శ్రీకాళహస్తిపురంలో శ్రీ అంటే సాలెపురుగు, కాళం నల్లత్రాచుపాము, హస్తి ఏనుగు, ఈ మూడింటికి కైవల్యం ఇచ్చి తనలో కలుపుకోవడంతో గౌరీశుడు శ్రీకాళహస్తీశుడు అయ్యాడు. ఆయన నివాసం శ్రీకాళహస్తిపురం అయ్యింది. ఈ విషయం యాదవరాజుకు తెలిసి తపస్సు వ్రతాలు చేసి పుణ్యతీర్థాలు తిరిగినప్పటికీ వాళ్ళందరికీ శివదర్శనం లభించదు. ఈ సాలెపురుగు, పాము, ఏనుగు కిరాతలకు ఎలా సాధ్యమైంది అని ప్రశ్నిస్తే శివుడు వాటి కథలను ఇలా చెప్పాడు. కృతయుగంలో ఒక సాలెపురుగు పూర్వజన్మ సంస్కారంతో శివభక్తురాలు అయింది. స్వర్ణముఖరీ నదీ జలాలతో తడిసిన తన శరీరం నుంచి వెలువడే దారపోగులతో శిల్పకళా ప్రవీణత కనబడేటట్లుగా గజముఖాది దేవతలందరికీ, గజముఖుడంటే వినాయకుడు మొదలైన దేవతలు, శివాలయంలో ఉండే దేవతలంతా, గజముఖాది దేవతలందరికీ ప్రాకారాలు, భవనాలు, కొలువుకూటాలు, అంతఃపురాలు నిర్మించింది. ప్రాతకాలంలో ఆ భవనాలపై మంచు బిందువులు పడి అవి ముత్యాలతో కూడిన భవనాల్లా ఉండేవిట.
కాసేపటికి సూర్యకిరణాలు వచ్చి పడగా అవి రత్నఖచితాలైన భవనాల్లా ప్రకాశించాయట. ఇది ధూర్జటి భావుకత, ఆయన గొప్ప ఊహాశాలిత కవితా వైభవం అయింది. చూడండి ఆ పద్యాన్ని. ప్రాతకాల తుషారశీకర చయ ప్రాప్తిన్, ప్రాతకాల తుషారశీకర చయ ప్రాప్తిన్ లసన్మౌక్తికోపేతాగారములట్లు చెల్వెసగు తద్బిందుచ్ఛటాజాత ఖద్యోతఛాయల కొంతసేపు బహురత్నోదీర్ణ గేహంబులై లూతాకల్పిత తంతు సద్మములు వల్సున్ చెప్ప చిత్రంబులై. ఆ సాలెపురుగు భక్తిని పరీక్షింపదలిచి శివుడు గుళ్ళో ఉండే దీపశిఖి చేత ఆ నిర్మించిన నిర్మాణాలన్నీ కాల్చివేశాడు. ఆ చలదికి తీవ్ర కోపం వచ్చి ఆ దీపశిఖిని మింగబోయింది. అలా మింగబోగా శివుడు ప్రత్యక్షమై దాన్ని చేత్తో పట్టుకొని రక్షించి దాని సంస్కారం సంస్కారవంతురాలు కాబట్టి, పూర్వజన్మలో సంస్కారం ఉంది కాబట్టి, ఈ జన్మలో శివభక్తురాలైంది కాబట్టి అది కైవల్యాన్ని కోరింది. అలా ఆ సాలెపురుగు కోరిన కైవల్యాన్ని దానికి ఇచ్చాడు. అదే శ్రీకాళహస్తిలోని స్త్రీ ఈ సాలెపురుగు. ఒకప్పుడు విశ్వకర్మ పుత్రుడు ఊర్ణనాభుడనే అతను బ్రహ్మను ధిక్కరించి సృష్టికి ప్రతిసృష్టి చేయగా బ్రహ్మ కోపించి నీ పేరు గల పురుగుగా పుట్టుము, ఆయన పేరు ఊర్ణనాభుడు కదా, ఊర్ణనాభం అనే పేరుతో పుట్టమన్నాడు అని శపించాడు. నీ పేరు గల పురుగుగా పుట్టుము అని శపించాడు. ఆ ఊర్ణనాభుడే ఈ ఊర్ణనాభం. దానికిలా శాపాంతమే కాదు, కైవల్యము లభించింది. తర్వాత కాళము హస్తి. త్రేతాయుగంలో ఒక నల్లత్రాచు పా నల్లత్రాచు పాతాళం నుంచి దివ్య మాణిక్యాలను తెచ్చి ప్రాతర్వేళలో తెల్లవారుజామున వేకోజామున శివుని పూజించేది. అలాగే ద్వాపర యుగ ఆరంభంలో ఒక హస్తి కూడా ఆ శివలింగాన్ని నల్లత్రాచు సమర్పించిన మాణిక్యాలను తీసేసి తొండంతో నీళ్లు తెచ్చి అభిషేకించి తర్వాత తాను తెచ్చిన మారేడు శాఖలను, ఎర్ర తామరలను, నల్ల కలువలను సమర్పించి వెళ్ళిపోయేది.
మర్నాడు ఉషఃకాలంలో పాము వచ్చి దాన్ని చూసేది. అలా చూసి చాలా బాధపడింది ఆ సర్పం. బాధపడి ఇలా అనుకుంది, ఎక్కడి దుర్మదుండో ఎక్కడి దుర్మదుండో తనకు ఏ నొనరించిన రత్నపూజనల్ దిక్కుల పరజల్లి జగతీరుహ శాఖలు తమ్మికాడలున్ పెకులు గొంచు వచ్చి పైవెట్టిన ఊరకయుండె శంకరుండు. ఎక్కడి దుర్మదుండో తనకే నొనరించిన రత్నపూజనల్ దిక్కుల పరజల్లి జగతీరుహ శాఖలు తమ్మికాడలున్ పెక్కులు కొంచు వచ్చి పైవెట్టిన నూరకయుండె శంకరుండు అక్కటనేమి సెప్పా అహహా పగవారిని కూడె దైవమున్ అని తనలో తాను చింతించి బాధపడి తాను ఆ నిర్మాల్యాన్ని తొలగించి మళ్ళీ రత్నాలతో ఆ శివుణ్ణి పూజించి వెళ్ళిపోయింది. ఆ మర్నాడు మళ్ళీ గజం రావడం, ఆ గజం వచ్చి ఈ రాళ్ళు పెట్టింది ఎవరో అని వాటిని తొలగించి మళ్ళీ తన పద్ధతిలో బిల్వదళాలు, పూలు మొదలైన వాటితో పూజ పూర్తి చేసి వెళ్ళిపోయింది. మర్నాడు పాము మళ్ళీ వచ్చింది. పాము వచ్చి చూసింది, మళ్ళీ చూసింది. అయ్యో తన పూజ చెడిపోయింది కదా అని చెప్పేసి దుఃఖించి ఆ దళాలను తొలగించి రత్నాలతో పూజించి వెళ్ళింది. ఇలా జరుగుతూ ఉండగా మరునాడు గజం వచ్చి, ఏనుగు వచ్చి, నాతో పంతం పెట్టుకునేది ఎవరో శివ, ఈ రాళ్ళు నల్ల కలవలా, బిల్వపత్రాలా, తామరలా, వీటిలో మెత్తదనం పరిమళం ఉన్నాయా, ఇవి నీకు నీకెలా నచ్చాయి స్వామి అని కోపం వచ్చి ప్రశ్నించింది. ఆ ఎలా ప్రశ్నించిందో ఏమిటో మనం తర్వాయి భాగంలో, మూడో భాగంలో చూద్దాం. ఇప్పటిదాకా మీకు ధూర్జటి వైభవం రెండో భాగాన్ని వినిపించిన వారు డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. మళ్ళీ భాగంలో కలుసుకుందాం. ఈ కార్యక్రమం సశేషం. స్వస్తి. నమస్కారం.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ YuvaBharathi సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.